ఈరోజు putlur మండలం putlur గ్రామంలో ఉన్న అంగన్వాడీ కేంద్రాలను తనిఖీలు చేయడం జరుగుతూ ఉంది. అలాగే MPP 2 school, model schools, ఇప్పుడు వెళ్ళేది కస్తూర్బా స్కూల్స్ అన్నిటినీ కూడా సందర్శించడం జరుగుతూ ఉంది. చూస్తూ ఉంటే ఎంత బాధాకరంగా ఉందంటే చిన్న చిన్న పిల్లలు, ఆడపిల్లల హాస్టల్లో ఎక్కడా కూడా వసతి లేని పరిస్థితి. ఇక్కడ ఫ్యాకల్టీ, ప్రిన్సిపల్స్, టీచర్స్ అందరు కూడా 2018లో మీరు ఇచ్చిన ఫెసిలిటీసే తప్పించి ఇప్పటి వరకు కూడా మాకు ఎటువంటి సౌకర్యాలని కూడా వాళ్ళు అందించలేని పరిస్థితి. మేము ఎన్ని అర్జీలు పెట్టినా మాకు నీటి సమస్య ఎంత తీవ్రంగా ఉందంటే బావిలోంచి నీళ్లు తెచ్చుకోవాలి, బయట నుంచి నీళ్లు తెచ్చుకోవాలి, ట్యాంకర్ల రూపంలో నీళ్లు తెచ్చుకుంటున్నామే తప్పించి ఇక్కడ నీటి పైపులు ఉన్నప్పటికీ కూడా గండికోట నుంచి గూడూరు ద్వారా మనకి ఇక్కడ ట్యాంక్ ఉన్నప్పటికీ కూడా పైప్ లైన్లు పనిచేయట్లేదని ఎన్నిసార్లు మేము చెప్పినా కూడా వాళ్ళు ఎవరు పట్టించుకోలేని పరిస్థితి. అంటే బేసిక్ మెయింటెనెన్స్ కూడా, తాగునీటి సమస్యను కూడా తీర్చలేని పరిస్థితిని మనం గత ప్రభుత్వంని చూస్తా ఉన్నాము. స్పష్టంగా ఇవాళ స్వయాన మనం ఇవాళ మోడల్ స్కూల్స్ని, హాస్టల్స్ని విజిట్ చేయడం జరుగుతూ ఉంది. నాడు నేడు అని చెప్పి కళ్ళబుల్లి మాటలతో కేవలం బిల్డింగ్ల్ని అలంకరణ చేశారే తప్పించి, ఊరికే అలా బెంచ్లు వేసారే తప్పించి లోపల ఉన్న నిజమైన సమస్యలు ఏవి కూడా బయటికి రానికుండా ఈ 5 సంవత్సరాలు ఒక కుంభకోణం లాగా ఇవాళ ఈ వ్యాపారస్తులు కూడా వెజిటేబుల్స్ అంటే పిల్లలకి అందించే వెజిటేబుల్స్ కానీ, ఫ్రూట్స్ని కానీ, ఇక్కడ సరుకులు కానీ అన్నీ కూడా నాసిరకంగా డేట్లు అయిపోయినవి. ఇక్కడ వార్డెన్ చెప్తా ఉన్నారు డేట్లు అయిపోయినవి ఇవ్వకూడదు, మేము డేట్ చూసి తీసుకుంటామని అంటే ఇక్కడ మిల్క్ సప్లై చేసే వ్యక్తులు మీరు ఒక్కరే ఇక్కడ డేట్లు చూసి తీసుకుంటారా, ఎలా తీసుకుంటారు, ఇచ్చినవి తీసుకోండి అని వీళ్ళని బెదిరించి మరి 5 సంవత్సరాల నుంచి బెదిరింపు రాజకీయాలు చేస్తూ ఇవాళ వాళ్ళ నోర్లను కట్టేసి జీతాలు ఇవ్వకుండా గత సంవత్సరాల నుంచి కూడా జీతాలు పడట్లేదని కూడా ఎంతో బాధను వ్యక్తం చేస్తా ఉన్నారు. ఫ్యాకల్టీ రావాలి, ఇక్కడ ఏఎన్ఎంస్ అవైలబుల్లో లేరు మాకు అని చెప్తా ఉంటే కూడా ఇప్పటి వరకు కూడా పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తా ఉన్న రాజకీయాలు చేస్తా ఉన్న చూస్తా ఉన్నాము. ఖచ్చితంగా దీన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాము.